What are you doing here? I want Vanilla. I need Vanilla. Leave Get out. Oh my God, it's dark. Hey, hi. Hi. How are you? I'm good. I'm good. How are you? I'm good. Hey, ever been No, nah, friend. What? I need some cigarette. Oh. Okay. Yeah. Bye. Take care. Sure, sure. You go. Bye. Are you <laughs> Vanilla? You better not Didi, can you come No. Didi, <laughs> no. Vanilla. ఏం చేస్తున్నా ఒక్క సెకండ్ లైన్లో ఉండేది హాయ్ రోషన్ టూ అవర్స్ అయింది నీతో మాట్లాడి ఎంత మిస్ అని తెలుసా మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దు అన్నా మోసం చేసి ఉండండి హాయ్ బేబీ మా నాన్న కాల్ వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా దొంగ ముత్త ఇప్పుడు వద్దు మనం కలిసినప్పుడు పెడతా దొంగ పుట్టించేదాకా వదలవు ఇంత వాళ్ళు ఉన్నారేం రామ్మాలు ఇక్కడ మనమే పెట్టారు రామ్ అన్న గర్ల్స్ కొట్టే వాళ్ళే లేరు గర్ల్స్ హాస్టల్ ఏముందే మన కాలేజ్ మొత్తానికి కాస్ లో తోపుగాడు అని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు ఆ రచన మనల్ని గెట్ లేదు వెనువు మమ్మైట్ ఖానా షేక్ ఓకే ఇది ఏడికిని షో ఏ డూప్లికేట్ ఇది రాంగ్ షో ఏ ఏంటి రాంగ్ షో నువ్వు ఫస్ట్ ఆట్ ఆట్ అనేస్కో ఆ తర్వాత మాట్లాడు నాకు నేర్పిస్తున్నావు నువ్వు నువ్వు నాకు నేర్పిస్తావా టోటల్ కాలేజ్ లో నేనే ఏంటి ఏమనుకుంటున్నా బెంచ్ ఎక్కుతున్నావు భయపడతాను ఏమనుకుంటా హేడీ అక్కడ లడ్డు కూడా ఏం చేస్తున్నాడు తెలుసా తప్పైపోయింది నొప్పుకొని సారీ సారీ చెప్పాలండి సారీ సార్ రండి నేను ఆ జాబ్ మీరు వెళ్ళిపోవడానికి చూడండి ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు మా హాయిత ఏం చేస్తా సార్ ఎన్కౌంటర్ చేసే వాళ్ళని గల్లం చేస్తారు అంతే కదా గల్లంత చేస్తాం మేము ఎంత చేస్తాం రా అరే ఆయన పోలీసు అనగా జస్ట్ ప్రిన్సిపల్ అంతే జస్ట్ ప్రిన్సిపల్ మీరు అసలు మా కాదురా అందుకే మీ పేరెంట్స్ ని పిలిపిస్తున్నా పేరెంట్స్ అన్న ఉండిపోయినా ఎవరికి పెదదానా సరే చిన్నాన్నా సప్పేస్తావాండే అట్ట కాదు టీటి ఈ దైద్రుడు చేసే ఆ పనుల మూలంగా నేను అడ్డమైన ఎదో రకాలు పట్టుకోవచ్చు వస్తున్నాను రా అంటే మా సార్ని అంటానా సార్ నువ్వు లేదు సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమక్క నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచివాడు సార్ అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్ సార్ నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ వాడి నన్ను చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ డీసెంట్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు దొంగసారా మరి మీ మమ్మీ హోమ్ మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఆ ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి కొడతావా వచ్చినప్పటి నుంచి గుళ్ళ గంట కొడతా సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి మీ నాన్నతను అవును సార్ మరి అలా వెళ్ళిపోతాడేంటి లెవెన్ థర్టీ క్లాస్ బస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ డే వస్తుంది ఫెస్ట్ కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపా ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కానీ వాటన్నిటిని అధిగమించాం నా ముద్దు ఫైనల్ గా మా గోల్ రీచ్ అయ్యాం. రెండు ఫుల్స్ ఏగా. ఎవడు చెప్పాడరా నీకు నిన్నాడు ఇన్‌స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాడు. 2 ఫుల్స్. తాగినాం. నైట్ ఆల్కహాలిక్స్ మార్నింగ్ వర్కహాలిక్స్ రమేవ్. అయితే ఏంది ఇప్పుడు? మామా మావా డెడికేషన్ తో ఎందుకు జోకే మామా. విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్లు సంకల్ ఆక్త మనోజ్ లడ్డు మామ మీ ఇద్దరు కల్చరస్ మామ మంచి పులిహర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టూ బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే అశోక్ మై ట్రెజరీ కమిటీ మామ జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు యాన్యువల్ డే పెట్టుకున్నాం మామ వాళ్ళ కాలేజ్ ఫండ్ మామా మన దగ్గరేమో లేవు లేవుంటే ఎట్లా సార్ ఆ జేసీ కాలేజీలో మనం ఒకే రోజు పెట్టుకున్నాం సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సార్ స్పాన్సర్స్ ఎత్తుకోండి

రే మనోజ్ హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై అయ్యలేదు నువ్వేంటి ఇక్కడ సింధు పిల్లనమాట అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కని అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ విత్ ఎక్స్ట్రా ఫ్రాత్ two sachets of brown sugar mm -hmm. Madam ki bread ganachdo get it lukewarm. Look lukewarm, look sir ah uh, <laughs> mm -hmm. <laughs> am i bright Shruti? ledra i stopped drinking cafe latte now i'm having black coffee uh, mm. uh, i have a black coffee it's so a good choice black coffee na ko masala chai ఇట్స్ గుడ్ చాయిస్ టేస్ట్ లో మరిపోతే మనం ఏం చేస్తాం ఏమైంది ఏం లేదు మా అమ్మ గుర్తొచ్చింది ఐఎమ్ సో సారీ ఆంటీకి మా అమ్మకి ఏం కాలే జస్ట్ కాకినాడ ఉంది అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా అమ్మ మీతో జోక్లేస్తావా నో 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 ఒకసారా చూడు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టు చెప్పినట్మా డిస్నీ అమ్మా ఇద్దరినీ కలిపింది ఐ లవ్ యూ యూ లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ గడు పోర్లు ఏంటో పడతాడు పోర్బోగిన కొడుకు అనుకున్నాం గాని

రెండు నిమిషాలు మంచి మాట్లాడు దాన్ని అరే నీకుంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్నెందుకు రోడ్డుస్తా మామ స్టాటిస్టికలీ విలేజ్ మాంసార్ వెరీ డేంజరస్ మామ పర్సనలీ అందుకే ఆయన వానికంత సీన్లు ఎత్తి వానికో పిల్ల దానికో కడుపు